నమస్తే, sama6 TV news కి స్వాగతం. రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలోని గ్రామ పంచాయతీ సిబ్బందికి స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గోపాలరావుపేట గ్రామ పంచాయతీ సిబ్బందికి సబ్బులు, సరుపులు, శానిటైజేషన్ ఇస్తూ ఘనంగా శాలువాతో సేవా సంస్థ సభ్యులు సత్కరించారు. సందర్భంగా సేవా సంస్థ జనరల్ సెక్రటరీ దాసరి రవిశాస్త్రి మాట్లాడుతూ కార్మిక సిబ్బందిని చిన్నచూపు చూడకుండా వారిని మనం సన్మానించుకునే గౌరవమే వారికి అరుదైన గౌరవమని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులతో పాటు గ్రామ ప్రజలు, ముఖ్య నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలోని నేడు 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని గోపాలరావుపేట గ్రామ పంచాయతీ ఆవరణలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వచ్ఛంద సేవా సంస్థ స్థానిక సంస్థ వారు కార్మిక సిబ్బంది, గ్రామ పంచాయతీ కార్మిక సిబ్బందికి నేడు ఘనంగా సవాళ్ళ తెచ్చే సన్మానం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ముఖ్యులు, గ్రామ ప్రజలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు పాల్గొనడం జరిగింది. వీరితో పాటు మా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరూ పాల్గొని వీరికి శానిటైజేషన్తో పాటు పండ్ల పంపిణీ చేసి వీరికి ప్రతి ఒక్కరికి అరుదైన గౌరవం దక్కాలని గ్రామ ప్రజలు అందరం కోరుకుంటూ వీరిని చిన్నచూపు చూడకుండా వీళ్ళు ఎండను సైతము వానను సైతం లెక్క చేయకుండా ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు కష్టపడి రోడ్లు ఊడుస్తూ డ్రైనేజీలు తీస్తున్నారు. కావున వీరిని మా గోపాలరావుపేట గ్రామ ప్రజలందరము మరియు స్వచ్ఛంద సేవా సంస్థ వారందరము ఘనంగా సన్మానం చేయడం జరిగింది.